Please like, share and subscribe. Star director Lokesh Kanagaraj ఇప్పటి వరకు ఫైవ్ మూవీస్తో బ్లాక్ బస్టర్ డైరెక్టర్ అయితే అనిపించుకున్నాడు భయ. ఆయన కెరీర్లో ఇప్పటివరకు ఐదు మూవీస్ అయితే వచ్చాయి. ఐదు మూవీస్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతాయని చెప్పొచ్చు. ఆ మూవీస్ విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మహానగరం అనే తెలుగు మూవీ అయితే వచ్చింది భయ. ఈ మూవీ అప్పట్లో హిట్ అయితే అయిందని చెప్పొచ్చు. దాదాపు నలభై ఐదు రోజుల్లోనే ఈ మూవీ కంప్లీట్ చేసి, ఇంకా నెక్స్ట్ ఇయర్లో వచ్చిన ఖైదీ మూవీ అయితే బ్లాక్ బస్టర్ హిట్ అయింది భయ. ఈ మూవీ దాదాపు అరవై రెండు నైట్స్లో అయితే షూటింగ్ చేశారు. హీరోయిన్ ఉండదు, సాంగ్స్ ఉండదు కాబట్టి జల్దీ కంప్లీట్ అయిందని నా ఫీలింగ్. ఈ మూవీ అయితే అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అయింది భయ. ఈ మూవీకి పార్ట్ టూ అయితే రాబోతుంది. భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా ఖైదీ టూ కోసం. దీని తర్వాత దళపతి విజయ్ గారి మూవీ మాస్టర్ అయితే రిలీజ్ అయింది భయ. ఈ మూవీ మిక్స్డ్ టాక్తో కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. ఈ మూవీ షూటింగ్ వచ్చేసి దాదాపు నూట ఇరవై తొమ్మిది రోజుల్లో అయితే కంప్లీట్ అయింది భయ. విజయ్ తలపతి గారి స్టార్ పవర్ వల్ల యావరేజ్ టాక్తో కూడా మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయిందని చెప్పొచ్చు. దీని తర్వాత విక్రమ్ అనే మూవీ అయితే వచ్చింది భయ. ఎల్సీలో పార్ట్ టూ మూవీగా అయితే ఈ మూవీ వచ్చిందని చెప్పొచ్చు. దాదాపు నూట పది రోజుల్లోనే షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఇండియా హిట్ అయితే అయిందని చెప్పొచ్చు. కమల్ హాసన్ గారు ఇప్పటి వరకు చాలా డౌన్ ఫామ్లో ఉన్నారు. ఈ మూవీతో ఒకేసారిగా ఇండస్ట్రీ హిట్ అయితే కొట్టి చూపించాడని చెప్పొచ్చు. ఎల్సీయూలో థర్డ్ మూవీగా వచ్చిన లియో మూవీ అయితే అసలు మిక్స్డ్ రెస్పాన్స్ అయితే తెచ్చుకుంది. దళపతి విజయ్ గారి స్టార్ పవర్ ఎలా ఉంటుందో ఇంకోసారి నిరూపించిందని చెప్పొచ్చు భయ్య. దాదాపు బ్లాక్ బస్టర్ హిట్ వాటికి అయితే సొంతం చేసుకుంది ఈ మూవీ. ఇంకా ఈ మూవీ షూటింగ్ విషయానికి వస్తే దాదాపు నూట ఇరవై ఐదు రోజుల్లో అయితే ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసుకుంది భయ్య. నెక్స్ట్ రజనీకాంత్ గారితో రాబోతున్న కూలీ మూవీ అయితే దాదాపు నూట అరవై రోజుల్లో అయితే షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. భారీ క్యాస్ట్ ఇంత లాంగ్ షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పొచ్చు భయ్య. ఈ మూవీ మీద భారీ హైప్స్ అయితే ఉన్నాయి. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. జైలర్ తర్వాత మూవీ వస్తుండడంతో రజనీకాంత్ గారు గట్టి కంబ్యాక్ ఇస్తారని నేనైతే అనుకుంటున్నా. జైలర్ దాదాపు ఆరు వందల కోట్లు అయితే కలెక్ట్ చేసింది. ఈ మూవీ థౌసండ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తుందని నేనైతే అనుకుంటున్నా. మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో అది కింద కామెంట్ చేయండి.